పంతొమ్మిది వందల డెబ్భై ఏడు ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు అడవిరాముడు అనే సినిమా విడుదలై ఎంతటి విజయం సాధించిందో అందరికీ తెలుసు. ఇండస్ట్రీ రికార్డ్ అది. అప్పటి వరకు తెలుగు సినిమా కలెక్షన్స్ ఒక రేంజ్లో ఉంటే ఈ సినిమా దాదాపు తెలుగు సినిమా కలెక్షన్స్ నాలుగు కోట్లకు తీసుకెళ్ళి ఒక చరిత్ర సృష్టించినటువంటి సందర్భం. అదే సంవత్సరం జనవరిలో విడుదలైనటువంటి దానవీర శూరకర్ణ కోటి రూపాయలు వసూలు చేస్తాయి. ఈ సినిమా నాలుగు కోట్లు వసూలు చేసి ఎన్టీఆర్ మార్కెట్ని ఇంకో రేంజ్కి తీసుకెళ్ళిపోయింది. అయితే ఈ సినిమా నిర్మాతలు అంటే సత్యచిత్ర బ్యానర్లో వచ్చింది ఈ సినిమా. సత్యనారాయణ, సూర్యనారాయణ వాళ్ళిద్దరూ ప్రొడ్యూసర్లు. అయితే ఈ సత్యనారాయణ, సూర్యనారాయణ గారు అంతకు ముందు శోభన్ బాబు గారితో వరుసగా సినిమాలు తీశారు. అంటే వారి మొదటి చిత్రం తహసీల్దార్ గారు అమ్మాయి. ఆ సినిమా విధి విన్యాసాలు అనేటువంటి ఒక నవల తీసుకుని దాన్ని సినిమాగా మలిచారు. కెఎస్ ప్రకాష్ రావు గారు డైరెక్టరు, అలాగే ఆత్రేయ గారు రైటరు. ఆ సినిమా శోభన్ బాబు అలాగే జమునా చంద్రకళ వారితో తీసినటువంటి ఆ సినిమా బ్లాక్ అండ్ వైట్లో తీశారు. అయితే చాలా పెద్ద హిట్ అయింది ఆ సినిమా. ఆ తర్వాత శోభన్ బాబుతోనే ప్రకాష్ రావు గారిని వదిలిపెట్టేసి కె విశ్వనాథ్ గారితో ప్రేమబంధం అనేటువంటి సినిమా తీశారు. ఆ సినిమా పెద్దగా ఆడలేదు. ఆ తర్వాత చిత్రమే అడవిరాముడు. అడవిరాముడుతో ఇక సత్యచిత్ర బ్యానర్లో దాదాపుగా ఎన్టీఆర్, రాఘవేంద్రరావు అంటే వాళ్ళిద్దరూ మొదటిసారి ప్రవేశించారు. అంతకుముందు రెండు సినిమాలు తీశారు. ఆ రెండు సినిమాల్లో మొదటి సినిమా తహసీల్దార్ గారి అమ్మాయికి రాఘవేంద్రరావు గారు పనిచేశారు అసిస్టెంట్గా ప్రకాష్ రావు గారి దగ్గర. ఆ తర్వాత ఆయన్ని ఎన్టీఆర్కి కనెక్ట్ చేస్తూ అడవిరాముడు సినిమా ఆర్గనైజ్ చేసింది సత్యచిత్ర నిర్మాతలే. అంటే వారే ఎన్టీఆర్ ముందు ఈ ప్రతిపాదన తీసుకొచ్చారు, రాఘవేంద్రరావుతో చేయిద్దాం ఈ సినిమా అని. అలా ఆ ప్రతిపాదనకే ఆయన అంగీకరించారు. ఆయన మొదట రీమేక్ సినిమా అనగానే ఎస్డి లాల్ పేరు సజెస్ట్ చేసినప్పటికీ రాఘవేంద్రరావు అని వీళ్ళు బలంగా చెప్పినప్పుడు ఆయన కాదనలేదు, క్యారీ ఆన్ అన్నాడు. ఆ విధంగా అడవిరాముడు సినిమా రాఘవేంద్రరావు గారి స్థాయిని పెంచింది. అంటే వసూళ్ల దర్శకుడు అని పిలిచేవారు ఆయన ఆ రోజుల్లో. ఈ వసూళ్ల దర్శకుడు అనేటువంటి బిరుదుని ఆయనకి అందించినటువంటి సినిమా అడవిరాముడు. ఇలా అడవిరాముడితో రాఘవేంద్రరావు గారి కెరియర్ ఒక రేంజ్కి వెళ్ళిపోయింది. స్టార్ డైరెక్టర్ అయిపోయాడు ఆయన. అలాగే రామారావు గారి మార్కెట్ పెంచింది. షోలే ఎలాగైతే బాలీవుడ్లో ఒక సంచలనం క్రియేట్ చేసిందో ఆ టైంలో దాదాపుగా అంతకు మించిన సంచలనం అడవిరాముడితో క్రియేట్ చేశారు రామారావు గారు, రాఘవేంద్రరావు గారు.
ఇలాంటి సినిమా తర్వాత ఆ కాంబినేషన్ రిపీట్ అవుతుంది అని అందరూ అనుకున్నారు, కానీ రిపీట్ కాలేదు. అలాగని హిట్ కాంబినేషన్తో కంటిన్యూ కావటం అనేది సత్యచిత్ర బ్యానర్లో ఉంది. ఎందుకంటే వాళ్ళు శోభన్ బాబుతో మొదటి సినిమా హిట్ కొట్టగానే రెండో సినిమా శోభన్ బాబుతోనే చేశారు. అలాగే రామారావు గారితో హిట్ కొట్టిన తర్వాత నెక్స్ట్ పిక్చర్ ఎన్టీఆర్ రాఘవేంద్రరావులతోనే చేస్తారు అని అందరూ అనుకున్నారు. కానీ విచిత్రంగా శంకర్ గురు అనేటువంటి ఒక కన్నడ సినిమా తీసుకుని రాజ్ కుమార్ గారు యాక్ట్ చేశారు. అది ఆయనే ఆయన బ్యానర్లో వచ్చినటువంటి సినిమానే అది. రాజ్ కుమార్ గారు ప్రొడ్యూసర్ కూడా ఆ సినిమాకి. ఆ సినిమా రైట్స్ తీసుకుని కుమారరాజా అనే పేరుతో తెలుగులో కృష్ణ గారితో తీశారు. విచిత్రంగా ఆ సినిమాకి డైరెక్టర్ పి సాంబశివరావు గారు. పి సాంబశివరావు గారికి ఈ సత్యచిత్ర నిర్మాతలకి లింక్ ఏంటంటే, ఈ సత్యచిత్ర సత్యనారాయణ గారు మద్రాస్లో జరిగినటువంటి ఫిలిం ఫెస్టివల్కి, అప్పుడు ఆ టైంలో జరిగినటువంటి ఫిలిం ఫెస్టివల్కి ఆయన రెగ్యులర్గా హాజరయ్యేవాడు. సాంబశివరావు గారు కూడా హాజరయ్యేవాడు, పర్వతనేని సాంబశివరావు గారు కూడా హాజరయ్యేవాడు. వీళ్ళిద్దరూ పక్క పక్కన కూర్చుని సినిమాలు చూశారు వరుసగా. ప్రతి సినిమా చూసిన తర్వాత బయట నిలబడి ఓ పది నిమిషాలు ఓ పావు గంట మాట్లాడుకునేవారట ఇద్దరు. ఈ మాట్లాడుకునేటువంటి సమయంలో సాంబశివరావు గారు ఆయనకు కనెక్ట్ అయ్యాడు. కనెక్ట్ అవడంతో ఒకరోజు కోటగిరి గోపాలరావు గారితో కబురు పెట్టాడు ఆయన, ఎడిటర్. ఈయన సత్యచిత్ర బ్యానర్లో వచ్చినటువంటి సినిమాలకే ఆయనే ఎడిటరు. ఆయనతో చెప్పారట, ఒకసారి సాంబశివరావు గారిని రమ్మనండి మన ఆఫీస్కి అని. చెబితే ఆయన పి సాంబశివరావు గారితో చెప్పాడు, మిమ్మల్ని ఒకసారి సత్యచిత్ర ప్రొడ్యూసర్లు ఆఫీస్కి రమ్మంటున్నారు, మీతో సినిమా చేసే ఆలోచన ఉంది వాళ్ళకి అని. ఈయన ఆలోచనలో పడ్డాడు, ఇదేంటి అడవిరాముడు లాంటి సెన్సేషనల్ హిట్ ఇచ్చారు వీళ్ళు, ఇచ్చి అదే కాంబినేషన్ రిపీట్ అవుతుంది అనుకుంటున్నారు అందరూ, అంటే రాఘవేంద్రరావు రామారావులతో సినిమా తీస్తారని కదా, నాకు కబురు పెట్టడం ఏమిటి అనుకుంటూ వెళ్ళాడు ఈయన. వెడితే సాంబశివరావు గారు మీరు మా బ్యానర్లో సినిమా చేస్తున్నారు, కృష్ణ హీరో అని చెప్పాడు ఆయన. చెబితే ఈయన షాక్, అదేంటి హీరోని మార్చారు, డైరెక్టర్ని మార్చేశారు, ఏమిటి కారణం అని చెప్పి ఈయనకు అర్థం కాల. సరే ఏది ఏమైనప్పటికీ అంగీకరించాడు ఈయన. అంగీకరించి ఆ కుమార్ రాజా ఆ శంకర్ గురు అనేటువంటి సినిమాని తెలుగుకి అడాప్ట్ చేస్తూ స్క్రిప్ట్ రాసి మళ్ళీ జంధ్యాల గారు పనిచేశాడు ఆ సినిమాకి. అడవి రాముడికి పనిచేసిన జంధ్యాల గారే ఈ సినిమాకి పనిచేశారు. అలా కుమార్ రాజా స్క్రిప్ట్ తయారు చేసి త్రిపాత్రాభినయం, కృష్ణ గారు మొదటిసారిగా త్రిపాత్రాభినయం, తండ్రి ఇద్దరు కొడుకులు పాత్రలు పోషించాడు ఆయన. తండ్రికి పేరుగా జయంతి గారు యాక్ట్ చేస్తే కొడుకులకి జయప్రద తర్వాత లత వీళ్ళిద్దరూ యాక్ట్ చేశారు. ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ ఇదేంటంటే సత్యచిత్ర బ్యానర్లో వచ్చినటువంటి ప్రేమబంధం సినిమా దగ్గర నుంచి వరుసగా జయప్రద గారే హీరోయిన్గా నటించారు చాలా సినిమాలు. కారణం ఏమిటి అంటే ఈ సత్యచిత్ర అనేటువంటి బ్యానర్లో ఆ సత్య ఈ నిర్మాతలలో ఒక ఆయన కుమార్తె.
ఆవిడకి ఈవిడ ఫ్రెండ్ జయప్రద, అలా లింక్ అన్నమాట. అందుకని ప్రేమబంధం సినిమాలో జయప్రద ఉంటుంది. అలాగే ఆ తర్వాత వచ్చిన అడవి రాముడిలో కూడా జయసుధ జయప్రద ఇద్దరు ఉన్నా కానీ జయప్రద హీరోయిన్. ఆ తర్వాత వచ్చినటువంటి కుమార్ రాజాలో కూడా జయప్రద హీరోయిన్. ఆ తర్వాత వచ్చినటువంటి వాళ్ళు వేరే పేరుతో చేసినటువంటి సినిమా కొత్తల్లుడు సినిమాలోనూ జయప్రద హీరోయిన్. ఆ తర్వాత వచ్చిన కొత్తపేట రౌడీలోనూ తనే హీరోయిన్. ఇలా వరుసగా ఆ బ్యానర్లో వచ్చినటువంటి సినిమాలన్నింటిలోనూ ఒక్క తహసీల్దార్ గారు అమ్మాయి మినహాయిస్తే దాదాపుగా కొత్తపేట రౌడీ వరకు జయప్రదే రిపీట్ అయింది. శోభన్ బాబు రెండు సినిమాల్లో రిపీట్ అయ్యి ఆయన ఆగిపోయాడు అక్కడితో. ఆ తర్వాత శోభన్ బాబుతో వాళ్ళు సినిమాలు తీలా. రామారావు గారితో అడవి రాముడు మాత్రమే తీశారు. అలాగే రాఘవేంద్రరావు గారితో కూడా అడవి రాముడు మాత్రమే. ఆ తర్వాత రాఘవేంద్రరావు కూడా ఆ బ్యానర్లో లేడు. ఇదొక విచిత్రమైనటువంటి పరిస్థితి. అంటే చాలామందికి అనుమానం వస్తుంది, ఒకవేళ వీళ్ళకి రామారావు రాఘవేంద్రరావులతో ఏదైనా ప్రాబ్లం వచ్చిందా అడవి రాముడు టైంలో, అడవి రాముడు సినిమా ఘన విజయం సాధించిన తర్వాత వీళ్ళ మధ్య ఏదైనా అభిప్రాయ భేదాలు వచ్చాయా, అందుకని వీళ్ళు కృష్ణ గారిని అలాగే పి సాంబశివరావు గారిని తీసుకుని సినిమాలు చేశారా అనే డౌట్ చాలామందిలో ఉంది. కానీ అది నిజం కాదేమో అని నా డౌట్. ఎందుకంటే వీళ్ళు కుమార్ రాజా చేస్తున్నటువంటి టైంలోనే సింహబలుడు అనేటువంటి సినిమా రామారావు గారు రాఘవేంద్రరావు గారు కాంబినేషన్లో వచ్చిన రెండవ సినిమా అది అడవి రాముడు తర్వాత. ఈ సింహబలుడు సినిమా డివిఎస్ రాజు గారి కుమారుడు తీశారు, ఆయన ప్రొడ్యూసర్, తిరుపతి ఇంటర్నేషనల్ అనే బ్యానర్తో వచ్చింది అది. అయితే ఆ సినిమా చాలా కష్టపడి తీశారు. డిఫరెంట్ బ్యాక్డ్రాప్లో వెళ్ళాలి అనే ఉద్దేశంతో జానపద కథను ఎంపిక చేసుకున్నారు. నరసరాజు గారు వీళ్ళందరూ పనిచేశారు ఆ సినిమాకి. ఏది ఏమైనప్పటికీ ఆ సినిమా రిజల్ట్ ఇబ్బంది పెట్టినప్పటికీ ఆ సినిమాని ఒక ఏరియాకి కొనుక్కున్నారు వీళ్ళు, సత్యచిత్ర నిర్మాతలు. వాళ్ళకి సత్సంబంధాలు లేకపోతే ఎలా కొంటారు? ఆ సినిమా కొనటం ద్వారా కొంత నష్టపోయారు కూడా వాళ్ళు. అయినప్పటికీ అడవిరాముడితో వాళ్లే కదా మనకు డబ్బులు ఇచ్చారు, పోతే పోయినాయి అనుకున్నారు, అంతే తప్ప వాళ్ళేమీ ఇబ్బంది పడలేదు. అలా ఈ కుమార్ రాజా తర్వాత కృష్ణతో కంటిన్యూ అయిపోయారు వాళ్ళు. కృష్ణ సాంబశివరావు గారు వాళ్ళే, కృష్ణ గారు హీరో, సాంబశివరావు గారు డైరెక్టరు, వరుస సినిమాలు. ఆ తర్వాత సినిమా కొత్తల్లుడు, అది వేరే బ్యానర్లో చేశారు వీళ్ళే, సిస్టర్ కన్సర్న్. ఆ సినిమా కూడా మంచి విజయం సాధించింది. ముళ్ళపూడి వెంకటరమణ గారు పనిచేశారు ఆ సినిమాకి రైటర్గా. చాలా మంచి ఎంటర్టైనింగ్ స్క్రిప్ట్ అది. ఇప్పుడు చూసినా కానీ కొత్తగానే ఉంటుంది ఆ సినిమా. ఫార్మా స్కామ్ నేపథ్యంలో నడుస్తుంది సినిమా, బాగా తీశారు, మంచి విజయం సాధించింది. ఆ తర్వాత కొత్తపేట రౌడీ చేశారు. కొత్తపేట రౌడీ మళ్ళీ ముళ్ళపూడి వెంకటరమణ గారే రిపీట్ అయ్యాడు ఆ సినిమాకి. అయితే కొత్తపేట రౌడీకి ఎన్టీ రామారావు గారి కథానాయకుడు సినిమాకి పోలికలు ఉంటాయి.
అలా ఆ ప్రభావం ఉండటం వలన కొత్తపేట రౌడీ ఆశించిన విజయాన్ని అయితే అందించలేదు. అలాగని వాళ్ళు సినిమా ఫ్లాప్ అయింది కాబట్టి కృష్ణ గారిని, సాంబశివరావు గారిని పక్కన పెట్టి వేరే హీరోతోనో వేరే డైరెక్టర్తోనో వెళ్ళలేదు. అదే కాంబినేషన్లో ఉద్దండు అనే సినిమా తీశారు. ఈ ఉద్దండు సినిమా స్క్రిప్ట్ దశలోనే సాంబశివరావు గారికి సందేహం ఉంది. పరుచూరి బ్రదర్స్ ఆ సినిమాకి స్క్రిప్ట్ రైటర్, ముళ్ళపూడి వెంకటరమణ గారు పక్కకి వెళ్ళాడు అప్పటికి. పరుచూరి బ్రదర్స్ వచ్చారు. వాళ్ళతో ఆ సినిమా అనుకున్నప్పుడు కథ విషయంలో వెంకటేశ్వరరావు గారికి అలాగే సాంబశివరావు గారికి చిన్న క్లాష్. అంటే ఈ కథ వద్దు అని సాంబశివరావు గారు, లేదు ఇది బాగుంటుంది, ఇది డెఫినెట్గా హిట్ అవుతుందని ఆయన, వెంకటేశ్వరరావు గారి మాటల్ని సత్యచిత్ర ప్రొడ్యూసర్స్ కూడా ఆమోదించడంతో అది అదే కథతో సెట్స్ మీదకి వెళ్ళింది. కానీ సాంబశివరావు గారి అనుమానమే నిజమై సినిమా దెబ్బతింది. ఆ తర్వాత సాంబశివరావు గారు లేరు ఆ బ్యానర్లో. విచిత్రంగా బాపు గారు వచ్చారు. బాపు గారు వచ్చారు. ఏది ధర్మం ఏది న్యాయం అనేటువంటి సినిమా చేశారు. అది ఒక హిందీ సినిమా రీమేక్. హిందీలో చాలా పెద్ద విజయం సాధించినటువంటి ఒక సినిమాని తీసుకుని తెలుగులో చేశారు. భానుచందర్ హీరో ఆ సినిమాలో. కృష్ణ గారు ఒక చిన్న గెస్ట్ అపీరెన్స్ కనిపిస్తాడు అంతే. అంటే ఒక మిలిటరీ ఆఫీసర్గా కోర్టు సీన్లో ఆయన కనిపిస్తారు కృష్ణ గారు అంతే. భానుచందర్ హీరో, మాధవి హీరోయిన్, మహాదేవన్ గారు మ్యూజిక్ డైరెక్టర్. సత్యచిత్ర బ్యానర్లో అన్ని సినిమాలకి కేవి మహాదేవన్ గారే సంగీత దర్శకుడు. ఆయన ఒకడు రిపీట్ అయ్యాడు కంటిన్యూస్గా. ఈ ఏది ధర్మం ఏది న్యాయం అనే సినిమా వారు ఆశించినటువంటి విజయాన్ని అయితే ఇవ్వలేదు, అది కూడా ఫ్లాపే. దాని తర్వాత కరెక్ట్గా అదే టైంలో కృష్ణరాజు గారితో బాపు గారి డైరెక్షన్లోనే ఒక భారీ సినిమాని అనౌన్స్ చేశారు. ఎప్పుడైతే ఈ ఏది ధర్మం ఏది న్యాయం సినిమా ఫ్లాప్ అయిందో ఆ సినిమా ఆగిపోయింది. కృష్ణరాజు గారితో బాపు గారి డైరెక్షన్లో అనౌన్స్ చేసినటువంటి ఆ భారీ చిత్రం ఆగిపోయింది. ఇంకా తర్వాత సత్యచిత్ర బ్యానర్లో సినిమాలేం రాలేదు. అయితే ఈ మధ్యలో ఒక ఇంట్రెస్టింగ్ క్లాష్, అంటే అడవిరాముడు తర్వాత వాళ్ళు సింహబలుడు సినిమాని కొనుగోలు చేసి నష్టపోయారని చెప్పుకున్నాం కదా. ఆ తర్వాత ఈ కొత్తపేట రౌడీ, కొత్తల్లుడు ఆ మధ్యలో లారీ డ్రైవర్ అనేటువంటి ఒక సినిమాని అనౌన్స్ చేశారు సత్యచిత్ర బ్యానర్లో. కృష్ణ గారు, జయప్రద హీరో హీరోయిన్స్, సాంబశివరావు గారే డైరెక్టర్. ఆ సినిమాకు సంబంధించి ముహూర్తం షాట్ అయిపోయింది, ఒక పాట షూట్ అయింది, కానీ సినిమా ఆగిపోయింది. కారణం ఏంటంటే కరెక్ట్గా అదే టైంలో ఎన్టీ రామారావు గారు తన బ్యానర్లో రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో అడవి రా అడవిరాముడు తర్వాత సింహబలుడు, కేడీ నెంబర్ వన్ మూడు సినిమాలు డైరెక్ట్ చేసినటువంటి రాఘవేంద్రరావు గారిని డైరెక్టర్గా పెట్టుకుని డ్రైవర్ రాముడు అనే టైటిల్తో సినిమా అనౌన్స్ చేశారు ఎన్టీఆర్ సొంత బ్యానర్లో. దాంతో సత్యచిత్ర నిర్మాతలు కొంచెం ఆందోళనలో పడ్డారు. రెండు ఒకే సబ్జెక్ట్ అవుతుంది, అదే లారీ డ్రైవర్ వీళ్ళు అనౌన్స్ చేసిన టైటిల్, అవతల రామారావు గారు అనౌన్స్ చేసిన టైటిల్ డ్రైవర్ రాముడు. ఈ డ్రైవర్ రాముడు, లారీ డ్రైవర్ ఈ రెండు ఒకే సబ్జెక్ట్ కాబట్టి క్లాష్ అవుతుందా ఆడియన్స్ దగ్గర అనేది. అంతకు ముందు కూడా కృష్ణతో ఇలాంటి ఘర్షణే, సింహబలుడు, సింహగర్జన, ఆ రెండు జానపదాలే, రెండిట్లోనూ సింహం ఉంది. ఏ సినిమా ఆడుతుంది అనేది ఒక గొడవ. అక్కడేమో హిట్ పెయిర్, అడవి రాముడితో సెన్సేషనల్ హిట్ ఇచ్చినటువంటి రామారావు గారు, రాఘవేంద్రరావు గారు. ఇక్కడేమో కొమ్మినేని శేషగిరిరావు గారి డైరెక్షన్లో గిరిబాబు ప్రొడ్యూసర్గా, కృష్ణ హీరోగా ఈ సినిమా సింహగర్జన. ఏది ఆడుతుంది అనేది ఒక గొడవ, అభిమానుల్లో విపరీతమైనటువంటి ఉత్కంఠ. ఫైనల్గా సింహబలుడు దెబ్బతిని సింహగర్జన ఒక మోస్తరుగా ఆడింది. కానీ విచిత్రంగా ఆ జానపదాలు తిరిగి మొదలైనటువంటి సందర్భంలో కూడా విఠలాచార్య గారే జగన్మోహిని అనేటువంటి సినిమాతో హిట్ కొట్టేటప్పుడు అది పక్కన పెట్టేస్తే ఈ driver Ramudu versus lorry driver ఇది మొదలైన తర్వాత ఎందుకనో సాంబశివరావు గారు డ్రాప్ అయ్యాడు. ఈ సినిమా డ్రాప్ అయి ఆగిపోయింది సినిమా, అక్కడితో ఆపేసి వేరే సబ్జెక్ట్తో వెళ్ళిపోయారు వాళ్ళు. అలా ఆ లారీ డ్రైవర్ అనేటువంటి టైటిల్ ఆగిపోయింది. ఆ ఆగిపోయిన టైటిల్తో రామారావు గారి వారసుడు నందమూరి బాలకృష్ణ గారు బి గోపాల్ డైరెక్షన్లో త్రివిక్రమరావు గారి నిర్మాణ సారథ్యంలో ఆ సినిమా చేశారు, లారీ డ్రైవర్ అనే టైటిల్తో. అది మళ్ళీ హిట్. డ్రైవర్ రాముడు సినిమా ఎన్టీ రామారావు గారికి ఎంత హిట్ ఇచ్చిందో దాదాపు అంతే హిట్ని లారీ డ్రైవర్ బాలకృష్ణకి ఇచ్చింది. అలా నందమూరి ఫ్యామిలీకి కలిసి వచ్చే ఆ రెండు టైటిల్స్, అదొక విచిత్రం. అలా సత్యచిత్ర బ్యానర్లో అడవిరాముడు లాంటి సెన్సేషనల్ హిట్ ఇచ్చిన తర్వాత ఎందుకు రాఘవేంద్రరావు గారు, రామారావు గారు కొనసాగలేదు అనేది ఒక మిస్టరీనే. అయితే ఘర్షణలు లేవు వారి మధ్య అనటానికి ఒక రీజన్ వాళ్ళు సింహబలుడు సినిమా కొనుగోలు చేయటం, అంటే కొనసాగింది. అయితే మళ్ళీ మధ్యలో చిన్న ఘర్షణ ఏంటంటే ఈ లారీ డ్రైవర్ డ్రైవర్ రాముడు టైంలో చిన్న ఘర్షణ ఉండి ఉండొచ్చు. కానీ ఎందువలనో వాళ్ళు కృష్ణ గారితోనే కంఫర్ట్గా ఫీల్ అయ్యారు, అలాగే సాంబశివరావు గారితో కంఫర్ట్గా ఫీల్ అయ్యారు. అందుకని ఆ ప్రయాణం అలా కొనసాగింది. బాపు గారితో కూడా కొనసాగుదాం అనుకున్నారు. కానీ ఏది ధర్మం ఏది న్యాయం అనే సినిమా ఇబ్బంది పెట్టడంతో అసలు టోటల్గా ప్రొడక్షన్ లైన్ నుంచే పక్కకు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది సత్యచిత్ర బ్యానర్తో రాఘవేంద్రరావు గారు అలాగే రామారావు గారు ఎందుకు కొనసాగలేదు అనేటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్కి సంబంధించినటువంటి విశేషాలు.